హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? సంక్రాంతి అంటేనే పూజలు, చుట్టాలు, ఇంకా పెద్దోళ్ళకి పెట్టుకోవడం ఇయ్యే సరిపోయినాయి పొద్దుటి నుంచి. పొద్దున్న లేస్తే మా అమ్మ ఇంట్లో దీపారాధన చేసేసి, తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసేసి, ఆ తర్వాత మా తాత పటం దగ్గర దీపం పెట్టేసి, ఇంకా మా తాతకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టేసి, ఆ తర్వాత తాతకి బట్టలు పెట్టేసుకుని ఇంటిల్లపాది కలిసి తాత పటం దగ్గర సాంబ్రాణి వేసేసి అందరు బాగుండాలని చెప్పి దండం పెట్టేసుకున్నాము. ఇక పోతే ఈరోజు స్పెషల్ ఏంటంటే మా బుడ్డోడు కూడా ఫస్ట్ సారి తాతకి సాంబ్రాణి వేసేసి దండం పెట్టుకున్నాడు. ఇంకా ఇదంతా అయిపోయేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఆ తర్వాత అందరం కలిసి తినేసి ఇంటి నిండా చుట్టాలు చూడండి, అంత హడావిడిగా ఎంత బాగుందో. మా బుడ్డోడు చూడండి ఎట్టున్నాడో. ఇంక తిని అయిపోయిన తర్వాత సమాధుల దగ్గరికి వెళ్ళి నేను ముగ్గేసి వచ్చాను. ఈ సమాధులు మా నాన్న వాళ్ళ నాయనమ్మయ్యి, తాతయ్య అనమాట, చిన్న చెట్టు కింద ఉంటాయి. ఇంకా నేను మా అమ్మ 3 గంటలప్పుడు పోయేసి పూలమాలలు అవి తీసుకెళ్ళాము దీపారాధన చేయడానికి, నూనె అవన్నీ తీసుకొని దీపం పెట్టేసి, ఆ తర్వాత మా నాన్న మా తమ్ముడు వచ్చారు. నేనేమో ఇంటికి వెళ్ళాము, మా బుడ్డోడు ఏడుస్తుంటే వాళ్ళు ముగ్గురు కొబ్బరికాయలు కొట్టేసుకొని దండం పెట్టుకొని ఇంటికి వచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి అయితే.